Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవేళ మన వీడియోలోని నేను కటింగ్ చేసిన పేపర్ కటింగ్తో ఎలా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తానండి. అయితే ఇది ఆది బ్లౌజ్ కొలతల ప్రకారంగా కటింగ్ చేసిన వీడియోస్ ఉన్నాయి, అలాగే నార్మల్గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఇదైతే నేను కటింగ్ చేసిన వీడియో అయితే దీని కింద లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడైతే దీంతో నేను ఎలా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తానో బ్యాక్ పార్ట్ చూపిస్తానండి ఈ వీడియోలోని. అయితే ఇప్పుడు నేను చూసారు కదా, ఇది వేస్ట్ క్లాత్. మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటే తీసుకోండి. నేనైతే ఇది వేస్ట్ క్లాత్ తీసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వేస్ట్ క్లాత్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకు సరిపడా క్లాత్ తీసుకోవాలండి. ఈ దీనికి సరిపడా క్లాత్ కటింగ్ చేసుకుంటాను. ఇప్పుడైతే చూడండి, మనకి బ్యాక్ సైడ్ కావాలి కదా, ఇలా ఫోల్డింగ్ చేసి తీసుకోవాలి. ఇదైతే ఫోల్డింగ్ చేస్తాను. చేసేసి అండి, ఈ ఫోల్డింగ్ చేసింది మన వైపు ఉండేలాగా, ఓపెన్ అటు వైపు ఉండేలా పెట్టుకుని ఇది ఎలాగుందో అలాగా పెట్టుకోవాలండి. ఇది ఎలా ఉందో అలా డ్రాయింగ్ గీసుకోవాలి. సేమ్ ఇదైతే పేపర్ కటింగ్ వీడియో అయితే ఉందండి, చూడండి. ఆ వీడియో చూస్తే ఈ వీడియో అర్థమైపోతుంది మీకు. చూడండి, ఇది ఎలాగుందో అలా గీసేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ చేసి చూపించడానికండి, హ్యాండ్తో స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను అన్నాను, అందు దానికోసమని ఈ వీడియో తీస్తున్నానండి. చూసారు కదా, ఇది ఎలా ఉందో అలాగా మనం గీసేసుకున్నాం ఖర్చులు వన్ ఇంచు తెలియడం కోసం. ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా, ఇదైతే కటింగ్ చేసుకోవాలి. ఇది ఎలా అయితే గీసుకున్నామో వన్ ఇంచు తీసుకోండి, సరిపోతుంది. మనకి మామూలు స్టిచ్చింగ్ చేయడానికి చూపించడం కోసమే కదా. మీరు మామూలుగా అయితే బ్లౌజ్కి అయితే నడుము పట్టి వన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. నేను మామూలు కటింగ్ చూపిస్తున్నాను, స్టిచ్చింగ్ చూపిస్తున్నాను కాబట్టి మామూలుగా కటింగ్ చేశాను కాబట్టి ఇలాగా వన్ ఇంచు తీసుకోండి, సరిపోతుంది. ఇది కరెక్ట్గా స్కేల్ ఎంత ఉందో అంత తీసుకున్నాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసుకోండి. ఇది ఎందుకు కటింగ్ చేశాను ఇప్పుడు చెప్తాను చూడండి. బ్యాక్ పార్ట్ దగ్గర మనకి నడుం దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి, నడుం దగ్గర మనం ఈ పట్టి వెయ్యాలి. చూడండి, ఈ పట్టి ఇలా వెయ్యాలి. ఈ వెయ్యాలంటే మనకి ఇది బ్యాక్ పార్ట్ మనకి కిందన మనకి నడుం దగ్గర ఎంత వచ్చిందో బ్యాక్ పార్ట్లో చూసుకోవాలండి. కిందన వేస్ట్ దగ్గర చూసారు కదా ఎంత పొడవు వచ్చిందో అంత పొడవు ఉంచుకుని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదే ఈ నడుం పట్టి దీని మీద పెట్టి స్టిచ్చింగ్ చేయాలి, చూపిస్తానండి. బెల్ట్ ఎక్కడ వేయాలంటే ఇక్కడ వేయాలండి. అయితే ఇది కోరాస్, ఇది కోరాస్ ఉండాలి, చూపిస్తాను మీకు కోరాస్ అంటే. చూడండి, ఇలా కోరాస్ ఉన్నది కదా, నేను అనవసరం కట్ చేయాలి, ఇక్కడ కటింగ్ చేయలేదు. ఇలా మనకి కోరా వస్తుందండి బ్లౌజ్ పీస్కి. కోరా ఉన్న సైడ్ మనం తీసుకున్నాం అనుకోండి, ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి ఇప్పుడు ఇది ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోక్కర్లేదు. అదే కోరా లేని తీసుకుంటే ఇలాగా తీసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అయితే నేను ఈ స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదండి. ఇది మామూలు వేసుకునే బ్లౌజ్ కాదు కాబట్టి మామూలుగా స్టిచ్చింగ్ కోసం మీరు ఎలా స్టిచ్చింగ్ చేయాలో చెప్తున్నాను కాబట్టి నేనైతే స్టిచ్చింగ్ చేయట్లేదు. మామూలుగా అయితే మనకు కోరాస్ లేకపోతే ఇలాగా ఓ పావించి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. కోరాస్ ఉన్న వైపు తీసుకుంటే స్టిచ్చింగ్ చేసుకోక్కర్లేదు. చూసారు కదా కోర, ఇలా కోర వస్తే మనకు పీస్ పీసుల్లో రాదు కదా. కోర ఉన్న వైపే నడుము పట్టి తీసుకోవాలి. పావించి లోపలికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదు అది. ఇప్పుడు ఈ నడుము పట్టి దీని మీద పెట్టి ఇక్కడ ఒక పావించి అయితే తీసుకుంటున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అరించు కూడా వేసుకుంటారు. మామూలు చూపిస్తున్నాను కాబట్టి నేను ఒక పావించు ఇలాగ ఒక పావించు ఒకటే లెవెల్లో వచ్చేలాగా వేసుకోవాలండి. ఇక్కడైతే ఒక టాకా వేసుకుంటున్నాను మామూలుగా ఉండడం కోసమే. ఇప్పుడు చూడండి, ఇలాగా మనం బంత కుడతాం అలాగా. అంటే ఇప్పుడు మనకి స్టిచ్చింగ్ ఎలా చేస్తాం, ఇలాగా ఒక పావు ఇంచు ఎంత అనుకున్నామో అంతా పెట్టుకుని అలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుని రావాలండి. ఇవైతే మా క్లాస్లో చూపించలేదు. ఒకసారి ఆవిడ ఇలా నడుము పట్టి చూపించేసింది కుట్టేమంది. నేను అప్పుడు డౌట్స్ వస్తే అడిగానండి. ఇలా మన సూది మనం బొంత అయితే ఏదైనా కుట్టుకుంటాం కదండి, అలాగే మిషన్ మీద స్టిచ్చింగ్ ఎలాగ వస్తుందో అలా రావాలి. మీకు కుట్టి చూపిస్తాను. ఇలాగా ఇది నార్మల్ మిషన్ మీద కూడా చూపించచ్చండి, కానీ కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం అవ్వదు, వాళ్ళ కోసం అండి. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు అంటే మిషన్ ఎక్కి స్టిచ్చింగ్ కూడా చేయలేరండి. వాళ్ళకి కాన్ఫిడెంట్ రావాలంటే వాళ్ళ బ్లౌజ్ వాళ్ళే స్టిచ్చింగ్ చేసుకుని చూడాలి. లేకపోతే ఇలాగా నేను చెప్పినట్టు ప్రాక్టీస్ చేసినా మీకు బ్లౌజ్ కుట్టగలనా లేదా అన్నది డౌట్ అయితే క్లియరెన్స్ అవుతుందండి. మీకు వచ్చిందా లేదా అన్నది. రాందంటూ ఏముండదండి, ప్రయత్నిస్తే ఏదైనా వస్తుంది. ఇలాగ చివరి దాకా స్టిచ్చింగ్ చేసుకెళ్ళిపోవాలి. నాకైతే హ్యాండ్తో స్టిచ్చింగ్ చేయాలంటే చిరాకండి. ఎందుకంటే మిషన్ ఎక్కిన వాళ్ళు హ్యాండ్స్తో స్టిచ్చింగ్ చేయడం అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. నాకు మిషన్ అలవాటు అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్తో స్టిచ్చింగ్ అంటే చిరాకుగా ఉంది. నేనైతే tailoring నేర్చుకున్నప్పుడు ఒక బ్లౌజ్ కుట్టడానికి నాకు వారం పట్టిందండి టైము. అంటే నెమ్మదిగా ఒక్కొక్కటి అడిగి స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని మేడం దగ్గర డౌట్స్ అడుగుతూ. ఇలాగా మీకు ఈ వీడియోలో చూపించింది కనబడుతుందో లేదో నాకు తెలియదండి. ఇలాగ బొంత కుట్టినట్టు మనం కుట్టుకుని వచ్చేయాలి. టైం వేస్ట్ అవుతుంది కానీ నేను చూపిస్తున్నానండి. నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలా ఎవరు చూపించరండి. నేను మీకోసం ఎందుకు ఇంతలా చూపిస్తున్నానంటే మీలో ఎవరైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుంటారు కదా అని. మీకు క్లాసులకి వెళ్ళినా ఇలాగ ఇంతలా చెప్పరండి ఎవరుని, ఇలాగే స్టిచ్చింగ్ చేయాలని.
మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుంటూ రావాలి. మధ్యలో ఖాళీలు ఉన్నాయి కదా, అంటే రెండో రెండో వైపు నుంచి కూడా కుట్టుకుని వచ్చేయాలి. అప్పుడు మనకి మిషన్ కుట్టులా వస్తుందండి. చూసారు కదా, ఇలాగా మిషన్ కుట్టులా వస్తుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ మటుకు ఇవ్వండి. మీరు ఇంత కష్టపడిన అనుకో లైక్ ఇచ్చారనుకోండి, మరి కొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. అందుగురించే లైక్ ఇమ్మంటున్నాను. లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి ప్లీజ్. లైక్ ఇస్తే మరికొందరికి వీడియో రీచ్ అవుతుందండి, అందుగురించే. అలాగే మీరు కూడా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చూడండి, ఇప్పుడు మీకు కుట్టు చూపిస్తాను. చూసారు కదా, మనకి మిషన్ మీద ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తామో అలాగైతే వచ్చింది. కొంచెం పెద్ద కుట్లు కనిపిస్తున్నాయి కదా, మనం చేతితో స్టిచ్ చేసాం కదా. ఇలా అయితే నడుం పట్టి వేసేసాం కదా. వేసేసిన తర్వాత ఈ నడుం పట్టి ఇలా అనుకుని ఇలాగ చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగ ఫోల్డింగ్ చేయాలండి. ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా గోరుతో అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత ఇలాగ మనం ఇలా ఉన్నదాన్ని ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలాగ ఇంకోటండి, ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాను. మనం ఏదైనా బ్లౌజ్ ఒరిజినల్ వైపే వేసుకుని ఇది స్టిచ్చింగ్ చేసుకురావాలి. నడుం పట్టి ఇది ఒరిజినల్ అనుకోండి, ఈ ఒరిజినల్ వైపే మనం నడుం పట్టి పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నడుం పట్టి ఇలాగా అనుకోవాలండి. ఇలా అను ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్న గోరుతో రఫ్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇలా లోపల ఫోల్డ్ అయిపోవాలి కదా, చూడండి ఇలా లోపలికి వచ్చేయాలి నడుం పట్టి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు కూడా నడుం పట్టి వైపు వచ్చేయాలండి. చూడండి, ఇప్పుడు నేను కుట్టిన ఖర్చు కూడా నడుం పట్టి వైపు రావాలి, ఇలాగా బ్లౌజ్ వైపు రాకూడదండి. నడుం పట్టి వైపుకి వస్తేనే బాగుంటుంది, బ్లౌజ్ వైపు అయితే ఎత్తేస్తున్నట్టు ఉంటుంది. చూడండి, నడుం పట్టి నడుం నడుం పట్టి వైపే వచ్చింది, బ్లౌజ్ వైపు అయితే రాలేదు, మనకి రాకూడదు కూడా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ మొదలెట్టాలి. ఇది టాప్ స్టిచ్ అండి, నడుం పట్టి. ఇది కూడా నడుం పట్టి మీద వేసుకోవాలి, బ్లౌజ్ మీదకి రాకూడదు అని చూపిస్తున్నా చూడండి. పట్టీ మీదకే నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. పట్టీ మీద స్టిచ్ చేయాలండి. దీన్ని అయితే మనం బ్లౌజ్ మీదకి రాకుండా బ్యాక్ బ్యాక్ సైడ్ వేస్తాం కదా, ఇలా బ్లౌజ్ మీదకి అయితే రాకూడదండి. ఇది మనం ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ స్టిచ్చింగ్ అంతా లోపలికి వెళ్ళిపోవాలి, అసలు నడుం పట్టి స్టిచ్చింగ్ బయటకు కనపడకూడదండి. ఇది కుట్టేసాక ఫోల్డింగ్ చేసి చూపిస్తాను. నాకు అసలు ఉక్సులు కుట్టడం అంటేనే చిరాకుగా ఉంటుందండి, హెమ్మింగ్ చేయడం అన్నా. ఎందుకంటే మిషన్ అలవాటు అయిన వాళ్ళకి హెమ్మింగ్ చేయాలంటే మరీ చిరాకు, బయట వాళ్ళకి ఇచ్చేసుకుంటా అనిపిస్తుంది మిషన్ కుట్టి హెమ్మింగ్ చేయాలంటే. కానీ తప్పదు కదా, ఎక్కువ బ్లౌజులు అయితే బయట ఇవ్వచ్చు, తక్కువ బ్లౌజులు అయితే మనమే చేసుకోవాలండి హెమ్మింగ్, తప్పదు. ఆ వచ్చే రూపాయి కూడా ఇది అవ్వదు కదా. ఎక్కువ అనుకోండి బయట ఇచ్చుకున్న వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళకి స్టిచ్చింగ్ చేసినా వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఒకరు ఒకటి రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తే పది రూపాయలు అంతా వస్తుందండి. ఈ మధ్యన పెరిగాయండి హెమ్మింగ్ హెమ్మింగ్ కాస్ట్. మామూలుగా అయితే హెమ్మింగ్ అప్పుడు ఐదు రూపాయలు అంత ఇచ్చేవారట. నేనైతే హెమ్మింగ్ ఎప్పుడూ ఒప్పుకోలేదండి, నేను డైరెక్ట్ మిషనే కుట్టడం నేర్చేసుకున్నాను.
చూసారా, ఇది ఓన్లీ నేను బ్లౌజ్ పీస్ మీద రాకుండా నేనైతే ఏదైతే నడుం పట్టి మీద వేసానో ఆ నడుం పట్టి మీద స్టిచ్చింగ్ వచ్చింది. మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఇది కంపల్సరీ మనకు మిషన్ కుట్లా రావాలంటే. అదే మనకు మిషన్ మీద అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకోకర్లేదు, ఒకసారి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే బ్లౌజే నా బ్లౌజ్ నేనే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాను చేత్తోని, మళ్ళీ వేసుకున్నాను కూడా. మీకు అలా చెప్దామంటే ఇది స్టిచ్చింగ్ చేయడానికే నాకు ఇబ్బందిగా ఉంది, ఇంకా అంత బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి మీకు చెప్పాలంటే నాకు చిరాకు వచ్చేస్తుందండి. అందుగురించి ఇలా సింపుల్గా చెప్పేస్తున్నాను. లెంత్ ఎక్కువైపోతుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్ట్ అయితే చెప్తాను, మధ్య మధ్యలో ఆపేసి అయితే చూడకండి, అర్థం అవ్వదు. ఇంత కష్టపడి చెప్తున్నాను కదా, ఫుల్ వీడియో అయితే చూడండి. మీకు కనిపిస్తుందో లేదో ఈ దారం, నేనైతే వైట్ దారం తీసుకుని చూపిస్తున్నాను. ఇప్పుడైతే నడుం పట్టి అయితే అయిపోయిందండి. చూసారు కదా, నడుం పట్టి వేసాం. ఇప్పుడు ఇలాగా నడుం పట్టి మీద స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఒరిజినల్ వైపు ఏమీ కనిపించదు. అసలు నడుం పట్టి లోపల ఉండాలి, నడుం పట్టి స్టిచ్చింగ్ చేసినట్టు కూడా కనబడకూడదు. మీరు మీ బ్లౌజ్ అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి నడుం పట్టి మనకి స్టిచ్చింగ్ ఎలా వచ్చిందో. ఒకసారి మీ బ్లౌజ్ మీరు అబ్జర్వ్ చేసుకోండి, అబ్జర్వేషన్ చేయండి, అప్పుడు తెలుస్తుంది. చూసారు కదా, నేను నడుం పట్టి వేసాను. ఇది ఇలాగా లోపల వైపు ఫోల్డింగ్ చేసాను, అంటే రాంగ్ సైడ్ ఫోల్డింగ్ వెళ్ళాలి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని అసలు బయటికి నడుం పట్టి వేసినట్టు కూడా మనకి కనిపించలేదు. ఇప్పుడైతే మీకు డాట్స్, బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, బ్యాక్ పార్ట్ డాట్స్, దానికోసం ఇలాగా చూడండి. ఈ భుజం ఈ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర ఈ భుజాన్ని ఫోల్డింగ్ చేసి ఇలా మధ్యకి, మీరు ఏమీ చేయక్కర్లేదు, ఇలా భుజాన్ని ఫోల్డింగ్ చేస్తే ఇలా మధ్యకి వస్తుంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఒక పావించు, ఇక్కడ ఒక పావించు, లేకపోతే వన్ ఇంచు తీసుకోవాలండి. ఇది వన్ ఇంచు ఉండదు, పావించు ఉంటుంది. మామూలు మీకు చెప్పడం కోసం చెప్తున్నాను. మామూలుగా అయితే మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఒక డాట్కి వన్ ఇంచ్, ఒక డాట్కి అయితే వన్ ఇంచు తీసుకుంటామండి బ్యాక్ సైడ్ డాట్స్. నేనైతే ఇక్కడ చెప్పడం కోసం ఇలా తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలాగా మనం ఇటువైపు మీకు ఇటువైపు చెప్తున్నాను. ఇలాగ మనకి షార్ట్ ఈ భుజం ఉంది కదా, ఈ భుజాన్ని హాఫ్ ఫోల్డింగ్ చేసుకోండి. ఈ రెండు సమానంగా రావాలి. ఈ రెండు సమానంగా పట్టుకుని ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేస్తే మనకి డాట్ వేయడానికి తెలిసిపోతుంది. ఇది మధ్యకి వచ్చింది కదా, ఈ మధ్య నుంచి ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు, ఇటుపక్క ఒక పావు ఇంచు, తర్వాత దీన్ని ఒక టూ ఇంచెస్ వేసుకోండి. రఫ్గా చెప్పేస్తున్నాను. ఇది మామూలుగా three and half four inches వరకు ఉంటుందండి బ్యాక్ సైడ్ డాటు. వాళ్ళ లెంత్, వాళ్ళ బ్లౌజ్ లెంత్ బట్టి వేసుకుంటాం ఈ డాటు.
చూసారు కదా, ఇది ఇప్పుడు ఇది ఇటుపక్క వేసుకున్నాం కదా, ఇటుపక్క కూడా చూడండి ఇలాగ మనం ఇక్కడ ఏమి చేయక్కర్లేదు. ఈ భుజం ఉంది కదా, ఇది డబ ఇది సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ భుజం మనం పెట్టుకున్న భుజం సగానికి ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి డాట్స్ ఎక్కడ వేసుకోవాలో తెలిసిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇటు పావించు ఇటు పావించు మొత్తం అరించు. బ్లౌజ్కి అయితే వన్ ఇంచు డాట్ తీసుకుంటాం, అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు డాట్స్ తీసుకుంటాం. వన్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కలిపి స్టిచ్చింగ్ చేయాలి. అంటే దీని లెంత్ ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు తీసుకుంటాం. Half inch half inch one inch dot అలా తీసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను పావు ఇంచే డాట్ తీసుకుంటున్నాను. పక్క ఎంతవరకు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా అంతే ఇలాగా ఇలా చూసారు కదా, ఇలాగా రెండు సమానంగా రావాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకూడదు. ఇలాగ క్రాస్గా రావాలి. అంటే పైకి ఇక్కడ పావు అరించు తీసుకుని ఇక్కడికి వచ్చేసరికి సూదిగా రావాలి. మీకు చూపిస్తాను చూడండి. ముందు ఇలాగా మనం మిషన్ మీద అయితే రఫ్ చేసేస్తాం. ఇలాగైతే నేను కుట్టేసుకున్నాను. నడుం బెల్ట్ ఎలా కుట్టానో ఇది కూడా అలాగే కుట్టుకుని వచ్చేయాలి. కానీ పైకి వచ్చేసరికి బాగా సన్నంగా రావాలండి. ఇంకోండి చూడండి, ఇలా ఇప్పుడు ఎలా వచ్చింది కదా, ఇక్కడ ఇలా ముడి వేసుకోండి. ఇక్కడైతే మనం మిషన్ మీద అయితే రఫ్ చేసుకుంటాం. ఇక్కడైతే ముడి వేసేస్తున్నాను ఊడకుండా. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ ఇలా వేసుకొచ్చేయండి. చూడండి డాట్ ఎలా వేసాను చూసారు కదా, ఎంత చక్కగా వచ్చిందో డాట్. మనకి కరెక్ట్గా షోల్డరు మధ్యలోకి తీసుకున్నాం కదా, ఇలా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేస్తే షోల్డర్ మధ్యలోకి వస్తుంది. కరెక్ట్ ఫిట్టింగ్ అండి ఇది. చూసారు కదా, పైకి వచ్చేసరికి సూదిగా రావాలి. చూసారా, డాట్ వేసేసరికి మనం డాట్స్ వేసేసరికి నెక్ కూడా ఇలా ఇలాగున్న నెక్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఇలాగున్న నెక్ ఇలాగ వచ్చేసింది చూసారు కదా. అందుగురించి మనం నెక్ కరెక్ట్గా పెట్టుకోవాలండి. మరి వెడల్పు ఎక్కువ పెట్టేసుకుంటే మన హెమ్మింగ్ అన్నీ చేసుకున్న సరే భుజాలు జారిపోతాయి. కాబట్టి మన సైజెస్ బట్టి నెక్ అయితే పెట్టుకోవాలి. ఈ మధ్యన వెడల్పు ఎంత ఉందో చూసుకుని పెట్టుకోవాలి, లేకపోతే సైజెస్ బట్టి కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్క ఒక్కొక్క సైజుకి ఒక్కొక్కలా పెట్టుకోవచ్చు. ఈ సైజెస్ కూడా పెద్ద వెడల్పు కూడా పెద్ద తేడాలు ఉండవండి. Inches two and half three inches అంతేనండి, అంతకు మించి ఎవరు పెట్టుకోరు. అది మళ్ళీ బోట్ నెక్స్ వేరే విధంగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది చూసారు కదా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తానండి, షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ని. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి.